ఎంత మధురమైనది యెహోవా నామము.
డీటెయిల్డ్ అవుట్లైన్ రాసేసుకోండి ఫస్ట్ అయితే. 1వ అధ్యాయం 1 నుంచి 27, ఆదాము నుండి అబ్రహాము వరకు వంశావళి. 1వ అధ్యాయము 28 నుండి 54 వరకు అబ్రహాము నుండి యాకోబు వరకు వంశావళి. 2వ అధ్యాయము 1వ వచనం నుండి 55వ వచనం వరకు దావీదు వంశావళి. 3వ అధ్యాయం 1వ వచనం నుండి 24వ వచనం వరకు దావీదు సంతానము. 4వ అధ్యాయము 1 నుండి 23 వరకు యూదా యొక్క సంతానం. 4వ అధ్యాయము 24 నుండి 43 వరకు షిమ్యోను యొక్క సంతానం. 5వ అధ్యాయము 1వ వచనం నుండి 10వ వచనం వరకు రూబేను యొక్క సంతానం. 5వ అధ్యాయము 11 నుండి 22 వరకు గాదు యొక్క సంతానం. 5వ అధ్యాయము 23 నుండి 26 వరకు మనష్షే అర్ధగోత్రము యొక్క సంతానము. 6వ అధ్యాయము 1వ వచనం నుండి 81 వరకు లేవి యొక్క సంతానము. 7వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు ఇశ్శాఖారు యొక్క సంతానం. 7వ అధ్యాయము 6 నుండి 12 వరకు బెన్యామీను సంతానము. 7వ అధ్యాయము 13 నుండి 13 మాత్రమే నఫ్తాలి యొక్క సంతానం. 7వ అధ్యాయము 14 నుండి 19 వరకు మనష్షే యొక్క సంతానము. 7వ అధ్యాయము 20 నుండి 29 వరకు ఎఫ్రాయిము యొక్క సంతానము. 7వ అధ్యాయము 30 నుండి 40 వరకు ఆషేరు యొక్క సంతానము. 8వ అధ్యాయము 1 నుండి 40 వరకు సౌలు యొక్క సంతానము. 9వ అధ్యాయము 1 నుండి 9వ అధ్యాయము 1 నుండి 34 వరకు చెర నుండి తిరిగి వచ్చిన వారి వంశావళి. 9వ అధ్యాయము 35 నుండి 44 సౌలు యొక్క వంశావళి మరొక మారు చెప్పబడుట. 10వ అధ్యాయము 1 నుండి 14 వరకు సౌలు మరియు అతని కుమారుల మరణము. 11వ అధ్యాయము 1 నుండి 3 వరకు దావీదు రాజుగా అభిషేకించబడుట. 11వ అధ్యాయము 4 నుండి 9 వరకు దావీదు యెరూషలేము వచ్చుట. 11వ అధ్యాయము 10 నుండి 47 వరకు దావీదు యొక్క యోధులు. 12వ అధ్యాయము 1 నుండి 12వ అధ్యాయము 1 నుండి 40 వరకు దావీదు యొక్క యోధులలో అనేక మంది చేర్చబడుట. 13వ అధ్యాయము 1 నుండి 4 వరకు మందసము కిర్యతారీము నుండి తేబడుట. 13వ అధ్యాయము 5 నుండి 14 వరకు మందసము తాకి ఉజ్జా మరణించుట. 14వ అధ్యాయము 1 నుండి 7 వరకు దావీదు యొక్క భార్యలు మరియు సంతానము. 14వ అధ్యాయము 8 నుంచి 17 ఫిలిష్తీయులు ఓడించబడుట. 15వ అధ్యాయము 1 నుండి 29 వరకు మందసము యెరూషలేము చేరుట. 16వ అధ్యాయము 1 నుండి 7 వరకు మందసము గుడారమందు ఉంచబడుట. 16వ అధ్యాయము 8 నుండి 36 వరకు కృతజ్ఞతతో దావీదు పాడిన పాట. 16వ అధ్యాయము 37 నుండి 43 వరకు మందసము ఎదుట ఆరాధన. 17వ అధ్యాయము 1 నుండి 15 వరకు దావీదుతో దేవుడు చేసిన నిబంధన. 17వ అధ్యాయము 16 నుండి 27 దావీదు యొక్క ప్రార్థన. 18వ అధ్యాయము 1 నుండి 13 వరకు దావీదు తన శత్రువులను ఓడించుట. 18వ అధ్యాయము 14 నుండి 17 వరకు దావీదు యొక్క అధికారులు. దావీదు యొక్క అధికారులు. 19వ అధ్యాయము 1 నుండి 9 వరకు అమ్మోనీయులు దావీదు మనుష్యులను అవమానించుట. 19వ అధ్యాయము 10 నుండి 19 వరకు అమ్మోనీయులు మరియు సిరియనులు ఓడిపోవుట. 20వ అధ్యాయము 1 నుండి 3 వరకు రబ్బా పట్టణము పట్టబడుట. 20వ అధ్యాయము 4 నుండి 8 వరకు ఫిలిష్తీయ శూరులు చంపబడుట. 21వ అధ్యాయము 1 నుండి 17 వరకు దావీదు జనసంఖ్య చేయించుట వలన వచ్చిన తెగులు. 21వ అధ్యాయము 18 నుండి 30 వరకు దావీదు బలిపీఠము నిర్మించుట. 22వ అధ్యాయము 1 నుండి 5 వరకు దావీదు మందిరము నిర్మించుటకు సిద్ధమగుట, సిద్ధపరచుట. 22వ అధ్యాయము 6 నుండి 19 వరకు సొలొమోను మందిరము నిర్మించవలెనని ఆజ్ఞ వచ్చుట. 23వ అధ్యాయము 1 నుండి 23వ అధ్యాయము 1 నుండి 32 వరకు దావీదు లేవీయులను నియమించుట. 24వ అధ్యాయము 1 నుండి 31 వరకు దావీదు యాజకులను నియమించుట. 25వ అధ్యాయము 1 నుండి 31 వరకు దావీదు వాద్యకారులను నియమించుట. 26వ అధ్యాయము 1 నుండి 19 వరకు ద్వారపాలకులను నియమించుట. బ్రాకెట్లో విభాగము. దావీదు ద్వారపాలకులను నియమించుట, బ్రాకెట్లో విభాగము. అంటే వాళ్ళందరినీ కూడా విభజించాడు అనమాట, ఎవరెప్పుడు అనేటువంటిది. 26వ అధ్యాయము 20 నుండి 32 వరకు కోశాధికారులు మరియు ఇతర అధికారులు. 26వ అధ్యాయము 20 నుండి కోశాధికారులు మరియు ఇతర అధికారులు. 27వ అధ్యాయము 1 నుండి 15 వరకు సైన్యము యొక్క విభాగములు. 27వ అధ్యాయము 16 నుండి 34 వరకు గోత్ర అధిపతులు. 28వ అధ్యాయము 1 నుండి 8 వరకు ఇజ్రాయేలీలకు దావీదు చేసిన సూచనలు. 28వ అధ్యాయము 9 నుండి 21 వరకు సొలొమోనుకు దావీదు చేసిన సూచనలు. 29వ అధ్యాయము 1 నుండి 9 వరకు నిర్మించబోవు మందిరమునకు అర్పణలు. 29వ అధ్యాయము 10 నుండి 21 వరకు సమాజముతో దావీదు చేసిన ప్రార్థన. 29వ అధ్యాయము 22 నుండి 25 వరకు సొలొమోను రాజుగా అభిషేకించబడుట. 29వ అధ్యాయము 26 నుండి 30 వరకు దావీదు యొక్క మరణము.